హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే ఒక మధ్యతరగతి వాళ్ళు సేవింగ్ ఎలా చేయాలంటే, డబ్బులు సేవింగ్ ఉంటాయి కదా, అవి ఎలా చేయాలన్నది ఈరోజు వీడియోలో అయితే చెప్తాను చూడండి. ఎన్ని డబ్బులు చూడండి, ఇవి చూడండి. ఇవి నేను 10 నెలలు జాగ్రత్త చేసిన డబ్బులు అండి. ఇవి నేను ఎలా జాగ్రత్త చేసిన అనే విషయాన్ని గురించి, నేను ఎలా చేశానన్న విషయాల గురించి అన్నీ ఈ వీడియోలో అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే ఏ సమస్య ఎలా వచ్చిందో తెలియదు కదా, ఏ అవసరం ఎలా వచ్చిందో తెలియదు కదా. ఇంకా ఆ విధంగా అయితే మనము ఈ విధంగా అయితే డబ్బులు అయితే సేవింగ్ చేసుకుంటే ఏ అవసరానికి ఉపయోగపడుతూ ఉంటాయి మనకి. చూడండి, నేను ఈ డబ్బుల్ని ఎలా సేవ్ చేశాను అనేది ఒక 10 నెలల నుంచి జాగ్రత్త చేసిన డబ్బులండి ఇవి. అక్షరాల 40,000 నేను ఎలా సేవింగ్ చేశాను అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో అయితే మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా నా ఛానల్కి వెళ్ళే వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, ఒక లైక్ వేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని అయితే ముందుకి వెళ్ళేటట్టు మీరు అయితే నాకు సపోర్ట్ చేయండి. చూడండి, ఇంక ఈ డబ్బులు ఉన్నాయి కదా, నేను ఎలా చేశానంటే, మనకి మధ్యతరగతి వాళ్ళకి అంటే ఒక హౌస్ వైఫ్, ఉద్యోగాలు చేసేవాళ్ళు అంటే వాళ్ళు డబ్బులు జాగ్రత్త చేయడం అంటే పెద్ద కష్టమేం కాదు. ఎంతంటే జీతం వచ్చినప్పుడు కొంత అమౌంట్ తీసి పక్కన పెట్టేస్తారు. కానీ మన హౌస్ వైఫ్స్ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు ఎలా సేవింగ్ చేయాలంటే డబ్బుల్ని మనం సేవ్ చేసేటప్పుడు అంటే మన భర్త ఆదాయము నెలకి 25,000 అనుకోండి, 25,000 అయితే మనము 24,000 లెక్కే వేసుకోవాలి, 1000 రూపాయలు పక్కన పెట్టేసుకోవాలి. అంటే మనకి 25,000 వచ్చే ఆదాయంతో మనం ఇంటిని ఎలా సర్దుబాటు చేస్తామో అలాగే 24,000 రూపాయలతో ఇంటిని సర్దుబాటు చేసేసి ఆ 1000 రూపాయలు అనేది పక్కనైతే పెట్టేసుకోండి. అలా నెలకి 1000 రూపాయలు ఉంటే మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అలా అయితే ఒక 1000 రూపాయలు నెలకి అయితే మనం జాగ్రత్త చేసి పెట్టుకోవచ్చు. అదేవిధంగా మన ఇంట్లో ఇదిగో చూడండి, ఇలాంటి డబ్బాని ఒకటి దేవుడి పటాల దగ్గర పెట్టుకొని, మనకి మన భర్త బట్టలు వేస్తారు కదండి, వాషింగ్ మిషన్కి వేస్తాం బట్టలు ఉతకడానికి, వాళ్ళ షర్ట్ల్లోనూ చిల్లర ఉంటాయి, ఓ 10 20 చిల్లర ఉంటాయి కదా, అవి మాత్రము ఈ డబ్బాలు అయితే నేనైతే వేస్తాను. నేను మా వారికి ఇంతనే ఉండదండి నెలకి, అంటే మిషన్ కుడతాడు కదా, మిషన్ ఆదాయం అంటే మీకు తెలిసే ఉండిద్ది చాలామందికి. సీజన్ బట్టి అంటే పండగ వస్తే కొంత అమౌంటు, లేకపోతే సీజన్ లేకపోతే కొంచెం అమౌంట్ అలా వచ్చిద్ది. కానీ ఉన్న అమౌంట్ తోటి ప్రతి నెల ఎలా గడుపుకోవాలన్నది నేనైతే ఫస్ట్ నుంచి అలాగే చేస్తాను. అంటే సీజన్ అప్పుడు ఒక 20,000 చేశారనుకోండి, కంపల్సరీ ఒక 5,000 పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే మాకు 15,000, అంటే ఉదాహరణకు చెప్తున్నాను, 15,000 మాకు నెలకు ఖర్చు అవుతుంది. మాకు సీజన్ అప్పుడు ఒక 20,000 వచ్చినాయి అనుకోండి, నేను కంపల్సరీగా 5,000 పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసి ఈ 15,000లో కూడా మినిమం 1000 రూపాయలు తీసేస్తా. అంటే నేను చెప్పాను కదా, 15,000 అయితే మనం 14,000 లెక్కే వేసుకోవాలి నెలకు ఆదాయం అనేది. ఇంకా ఆ విధంగా 1000 రూపాయలు పక్కన పెట్టేస్తాను. లేనప్పుడు మనకి అంటే చెప్పాను కదా, మాకు సీజన్ లేనప్పుడు ఒక 10,000 వచ్చింది అనుకోని, ఆ 10,000కి ఈ 5,000 ఉపయోగించి వాడుతూ ఉంటాను. అట్లాగే ఈ 5,000 పక్కన పెట్టేసేస్తాను కదా, ఆ డబ్బులు మళ్ళీ సీజన్ వచ్చినప్పుడు డబ్బులు కొంచెం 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 నెలకు తీసిన 1000 రూపాయలు, ఇలా చిల్లరేసిన డబ్బులు మొత్తం అయితే ఒకసారి గ్యాదర్ చేస్తానండి. డబ్బులన్నీ గ్యాదర్ చేసి అమౌంట్ ఎప్పటికప్పుడు చిల్లర అనుకోండి మనం గబక్కన తీసేస్తాము, అంటే ఏదైనా అవసరం వస్తే గబక్కన తీసేస్తాము. ఇలా 500 రూపీస్ అలాగా చేంజ్ లేకుండా ఉందనుకోండి మనం అవి ఖర్చు పెట్టడానికి మనసు ఊరుకోదు. అలా అయితే డబ్బులు నేను ఇలాగ అందుకనే నాకు దగ్గర అన్నీ 500 రూపాయలు ఎప్పటికప్పుడైతే ఇంకా మా వారి దగ్గర కొంచెం చేంజ్ తీసేసుకుంటాను. ఇప్పుడు మా వారి జేబులోకి 500 ఉన్నాయనుకోండి, చిల్లర 100 రూపాయల కాగితాలు 500 రూపాయలు నా దగ్గర ఉంటే మా వారి సేవింగ్ ఉండిద్ది కదా, మేము నెల ఖర్చులకు వాడతాం కదా, ఈ 500 చేంజ్ దాంట్లో వేస్తే ఆ కాగితం వరకు నేను తీసేసుకుంటాను. మా వారి దాంట్లో 500 రూపాయల కాగితం ఉంటే నా దగ్గర ఒక 500 ఉంటే చిల్లర ఇంకా చేంజ్ అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇలా చేస్తే ఏంటంటే మనకి ఎక్కువ అమౌంట్ ఉంది అంటే 500 రూపాయలు మార్చాలంటే కొంచెం మనసు ఊరుకోదు కదా. చిల్లర అనుకోండి తొందరగా మనం ఖర్చు పెట్టేయడానికి పిల్లలు అడగంగానే ఇచ్చేయడం అలా చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఈ అమౌంట్ నేను చెప్పాను కదా 10 నెలలు జాగ్రత్త చేశానని. నేను మిషన్కి గుండీలు వేస్తాను, అంటే బట్టలకి గుండీలు వేస్తాను కదండి. ఆ బట్టలకి గుండీలు వేసేటప్పుడు నాకు వారానికి వచ్చింది అమౌంటు. ఒక 4 షాపులు 3 షాపులు నాకు డైలీ షర్ట్లన్నీ వేయించుకుంటూ ఉంటారు కదా. అలా వేయించుకున్నప్పుడు నాకు వారానికి అమౌంట్ వస్తుంది ఒక 1000 రూపాయలు, లేకపోతే 800, అంతకంటే ఎక్కువ రాదు. ఆ డబ్బుల్నే నాకు వచ్చిన ఆదాయాన్ని ఒక సీటీ కట్టుకుంటానండి. ఆ సీటీ కట్టుకుంటాను కదా, ఈ వారంలో 1000 రూపాయలు వచ్చినాయి అనుకోండి, నాకు వచ్చింది 900గానే భావిస్తాను. ఆ 900 కడతాను. మనకు కొంచెం అప్పు అని తెలుస్తుంది అనుకోండి, మనకు బాధ్యత ఏర్పడి జాగ్రత్తగా కట్టేసుకుంటాము. ఇంకా నేనైతే సీటీ కడుతూనే వారానికి ఒక 100 కానీ 200 కానీ, ఇప్పుడు 1500 వచ్చినాయి అనుకోండి, కంపల్సరీ 200 తీసి పక్కన పెట్టేస్తాను. 800, 700, 500 అలా వచ్చినాయి అనుకోండి, 100 రూపాయలు తీసి పక్కన పెడతా. తీయటం మాత్రం కంపల్సరీ తీసేసి అమౌంట్ అయితే పక్కన పెడతాను. చూడండి, ఈ అమౌంట్ అంతా అలాగే నేను చేసిందేను. మనకి ఈ రోజుల్లో డబ్బుకున్న విలువ మనిషికున్న విలువ, డబ్బుకున్న విలువ మనిషికి ఇవ్వట్లేదండి. కాబట్టి ఏ అవసరం ఎలా వచ్చినా ఒకరి ముందు మనం చేయి చాపి అడగకుండా మనం ఇలా సేవింగ్ చేసుకుంటే, అంటే ఒక రూపాయే కదా ఖర్చు పెట్టేస్తే పోయిద్ది కదా, ఒక 10 రూపాయలే కదా పిల్లలకి ఇస్తే అయిపోయిద్ది కదా అలా అనుకోకుండా, నేను మళ్ళీ చెప్తున్నాను, పిల్లలకి ఇచ్చినప్పుడు పిల్లలు ఎవరికైనా పిల్లలు వాళ్ళ అమ్మమ్మ దగ్గర వాళ్ళ నాన్నమ్మ దగ్గర వాళ్ళు డబ్బులు ఇస్తారు. ఒక 100 రూపాయలు 200 అలా ఇచ్చారనుకోండి, వాళ్ళకి నేను ఒక 10 రూపాయలు ఇస్తానండి. 10 రూపాయలు ఇచ్చి ఆ డబ్బులు కూడా నేను ఈ డిబ్బీలో వేసేస్తాను.
పిల్లలకు కూడా అదే అలవాటు అయిపోయింది. వేసేసి మా ఈ డిబ్బీలో నేను నానమ్మ ఇచ్చిన 200 ఇచ్చాను, 100 వేసాను, నాకు ఇంకా 5 రూపాయలు ఏమో 10 రూపాయలు ఏమో అని తీసేసుకుంటారు. ఇంకా తీసుకొని ఇంకా అక్కడైతే పెట్టేస్తారు. ఇంకా ఇలా అయితే అమౌంట్ ఏర్పడింది. నేను చాలా చిల్లర ఉండాలండి. ఇంకా చూడండి ఇలా అయితే వేస్తాను. చూడండి చాలా చిల్లర ఉండాలి. మొన్న ఒక 20 రోజుల క్రితం మేము తిరుపతికి వెళ్ళామండి. నేను తిరుపతి ఇలాంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళేటప్పుడు కూడా దానికంటూ అమౌంట్ తీసి పక్కన పెట్టడం, అంటే దానికంటూ ఆ రోజుకి అమౌంట్ ఖర్చు పెట్టడం అలా కాకుండా డిబ్బీలో వేసిన చిల్లర ఉంటాయి కదండి, అవి చిల్లర అన్నీ ఒక దాంట్లో తీసుకొని తిరుపతికి వెళ్ళే ఖర్చు అంతా వాటితో ఉపయోగించుకుంటూ ఇలా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కూడా అలా ఖర్చుకి మనం ప్రత్యేకంగా తీసుకునే అవసరం లేకుండా ఇలా అయితే సేవ్ చేసేస్తాను. మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు చాలా చిల్లర ఉండేవి. ఇంకా తిరుపతికి వెళ్ళిన ఇవన్నీ వాడేసేసి ఆ డబ్బులు మిగతాయి స్వామివారికి ఉండిలో వేసేసాను. ఇంకా అలా అయితే చిల్లర అయితే అలా గ్యాదర్ చేస్తాను. ఇంక ఈ డబ్బులు ఉన్నాయి కదా, నేను ఇలాగ చేసినానండి డబ్బులు 40,000 వచ్చినాయి. ఈసారి నేను ఏం తీసుకుంటానన్న విషయం కూడా మీకైతే ఈసారి వీడియోలో పెడతాను. నేనైతే ఇట్లాగే చేస్తానండి. ఒక 100 రూపాయలు ఉంటే 100 రూపాయలే కదా ఖర్చు పెట్టుకుంటే అయిపోతుంది అనుకోకుండా ఆ 100కి ఇంకో 100 ఎలా జాగ్రత్త చేసుకోవాలన్న విషయమే ఆలోచిస్తూ ఉంటాను. 100కు 100, 100కు 100, 500 చేశానంటే కంపల్సరీ అవి పక్కన పెట్టేస్తానండి. నాకు డబ్బులు చాలా తొందరగా గ్యాదర్ అయిపోతాయి. నేను చాలా జాగ్రత్తగా చేస్తాను. మీరు ఇలాంటివన్నీ పాటిస్తూ అంటే మనకు అవసరాన్ని బట్టి డబ్బులు మనం ఎలా వాడుకోవాలన్న విషయం కూడా చెప్తూ ఉంటాను. మా వారైనా సరే, మా వారు నేను పక్కన పెడతానని తెలుసు. ఇప్పుడు నాకు 20,000 ఇంట్లో పెట్టమని ఇచ్చాడు అనుకోండి, మా వారికి తెలుసు నేను కంపల్సరీ ఒక 5,000 పక్కన పెట్టేస్తానని. అంటే ఎక్కువ సీజన్ అప్పుడు డబ్బులు ఎక్కువగా వచ్చినప్పుడు ఖర్చు, డబ్బులు ఉన్నాయనుకోండి ఖర్చులు ఎక్కువైపోతాయి. అలా కాకుండా మనం ఎప్పుడు చేసే ఖర్చులతోనే ఎలా నడిపించుకోవాలన్నదే నేను ఆలోచిస్తూ ఉంటాను. అలాగే ఆ డబ్బులన్నీ పక్కన పెట్టేసేసి ఇంక ఈ విధంగా అయితే చేశానండి. చూడండి ఎన్ని డబ్బులు. ఇంక ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాంటి సేవింగ్లు అయితే చేయండి. ఇంక ఈ డబ్బులతో ఏ వస్తువు కొనేది అనే విషయం గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సపోర్ట్ చేసి ముందుకైతే సాగించండి. నేను ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే నా లైఫ్ అంటే నా పెళ్ళైన కాడ నుంచి నేను ఎలా మనీ సేవింగ్ చేశాను, ఏ ఖర్చు ఎలా పెట్టాలి, ఒక ఖర్చు పెరిగేటప్పుడు మనం ఒక ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలన్న విషయం కూడా నేను చెప్తూ ఉంటాను. అంటే నేను చేసిన విషయాన్ని చెప్తూ ఉంటాను. చిన్న ఉదాహరణ చెప్పాలండి. మేము ఇక్కడ అంటే అద్దెకి వచ్చాము. నాకు అద్దెకి 4,500 అండి. 4,500 అయితే ఇల్లు 4,500, 4.5, 3,800 అండి ఇంటి అద్దె. ఈ 3,800కి నేను ఇక్కడికి వచ్చే ముందే మేము 1,50,000 పెట్టి, 1,20,000 పెట్టి మిషన్స్ అయితే కొన్నాం. అంటే బటన్స్ వేసి మిషన్ అయితే కొన్నాం. అంటే మా వారికి వచ్చే ఆదాయం 15,000 అనుకోండి. ఇంకా నేను ఈ 3.5 వెయ్యి కూడా మా ఆయన ఆదాయంలో వేసేసాను అనుకోండి, చాలా ఇబ్బంది అయ్యిద్ది కదా. అందుకని మిషన్ అయితే తెచ్చుకుంటే ఆదాయం ఇటు మళ్ళించుకున్నాం అనుకోండి, కొంచెం సమపాలం అయిపోయిద్ది, అంటే కవర్ అయిపోయిద్ది కదా. అందుకని మిషన్స్ అయితే ఇలా బటన్స్ వేసే మిషన్స్ అయితే కొన్నాము. నేనైతే హౌస్ వైఫ్నండి, అంటే ఇంట్లోనే ఉంటాను. ఇంకా బటన్స్ అయితే ఇంకెప్పుడు అంటే రోజు మొత్తం మీద ఒక గంట వేస్తానండి, అంతేను. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.